ఏపీకి విచ్చేసినటువంటి ప్రధాని మోదీ కూటమి రాజకీయాల్లో భాగంగా ఇక్కడ ఎన్డీఏ భాగస్వామి అయినటువంటి టీడీపీ, జనసేన ఇందులో కీలకంగా ఒక స్టెప్ ముందుకు పడిందని చెప్పొచ్చు. ప్రధాని మోదీ ముక్కుసూటిగా డైరెక్ట్గా ఫస్ట్ టైం మాట్లాడారు వైకాపాకి అగెనిస్ట్గా అని చెప్పొచ్చు. ఇక్కడ వైకాపాది మాఫియా రాజ్యం, భూమి, ఇసుక, మద్యం పేరుతో దోచేస్తున్నారంటూ నిన్న మోదీ ప్రసంగించినటువంటి విషయాల్లో ఒకదాన్ని ఇక్కడ శీర్షిక పెట్టుకున్నారు ఈనాడు వాళ్ళు. అలాగే ప్రధాన పేజీ ఇది ఈనాడు. ఈనాడు ఎలివేషన్ ఇచ్చేది చంద్రబాబు నాయుడికే, అందులో డౌట్ లేదు. అందుకే సెపరేట్గా ఒక పిక్చర్ అక్కడ పెట్టారు. తర్వాత ఇక్కడ అందరినీ కలిపి ఒక పిక్చరు, పవన్ కళ్యాణ్ అండ్ మోదీ గారు, బీజేపీ అధ్యక్షుడు పురంధరేశ్వరి గారు, లోకేష్, మిగతా నేతలు, బుచ్చయ్య బాబులు అందరూ. సరే, ఇది మొదటి పేజీలో ఉన్నటువంటి హైలైట్స్ ఏంటంటే, సర్కారులోనే మద్యం సిండికేట్, నిధులిచ్చినా పోలవరం నిర్మించలేకపోయారు. 3 రాజధానులు అన్నారు, ఒకటి నిర్మించలేదు. వారి మంత్రం అవినీతి, అవినీతి, అవినీతి. ఏపీలో అభివృద్ధి పట్టాలు తప్పింది, వైకాపాను సాగనంపండి. జగన్ ప్రభుత్వంపై నిప్పులు చెరిగిన ప్రధాని, చంద్రబాబు హయాంలో రాష్ట్రానికి ఉత్తమ స్థానం, మళ్లీ ఎన్డీఏ ప్రభుత్వంతోనే పనులు ప్రారంభం, ప్రధాని మోదీ వ్యాఖ్యలు అంటూ ఇక్కడ చూడొచ్చు. ఇదే దీంట్లో ఇదే వేదిక మీద నుంచి మొత్తం అందరూ కూడా అద్భుతమైన ప్రసంగాలు చేశారు. అందరికంటే గొప్పగా అనిపించిన ప్రసంగం పవన్ కళ్యాణ్ ప్రసంగం. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన క్లిప్ కాసేపు చూస్తారు.
యువతలో వైబ్రేషన్ స్టార్ట్ అవుతుందో జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని
అయోధ్యకి శ్రీరామచంద్రుణ్ణి తీసుకొచ్చిన మహానుభావులు, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, భారతదేశపు శక్తిని ప్రపంచ పటంలో చాటి చెప్పిన మహానుభావులు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వక నమస్కారాలు. భారతదేశానికి అభివృద్ధితో పాటు కావాల్సింది సమాజానికి, భారతదేశపు సమాజానికి గుండె ధైర్యం, శత్రు దేశాల మీద పోరాడగలిగే శక్తి, ముందుకొస్తుంటే నిలువరించగలిగే శక్తి. కశ్మీర్ మనది కాదు అంటే ఇది మనది అని చెప్పి ఆర్టికల్ 370ని రద్దు చేసిన బలమైన మనందరికీ ప్రియతమైన నాయకులు.
ఈ దశాబ్ద కాలంలో ఒక్క ఉగ్రవాది కూడా భారతదేశం వైపు కన్నెత్తాలంటే భయపడే పరిస్థితికి మొత్తం భారతదేశాన్ని కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు భారతదేశాన్ని ప్రపంచ చిత్రపటంలో మనందరికీ గర్వంగా నిలబెట్టిన వ్యక్తి శేషేంద్ర గారి కవిత చదువుతున్నప్పుడు నాకు నరేంద్ర మోదీ గారు గుర్తొస్తారు. సముద్రం ఒకరి కాళ్ళ దగ్గర కూర్చొని మరగదు, పర్వతం ఎవడికి వంగి సలాం చేయదు, తుఫాను గొంతు చిత్తం మడం మెరగదు. నేనింత కలిపి పిడికిడి మట్టే కావచ్చు, కానీ గొంతెత్తితే భారతదేశపు మువ్వెన్నెల జెండాకున్నంత పొగరుంది. ప్రధానమంత్రి గారు గొంతెత్తితే భారతదేశ ప్రతి భారతీయుడు వెన్ను ప్రతి అణువణువు కదులుతాయి. కేవలం సంక్షేమం కాకుండా అభివృద్ధి, ప్రతి ఒక్కరికి ఉపాధి, పరిశ్రమలు, ప్రతి ఒక్కరికి మనకి సాగునీరు, తాగునీరు ఇలాంటివన్నీ ప్రొవైడ్ చేయగలుగుతా ఉన్నారు. ముఖ్యంగా ప్రధానమంత్రి గారు చేస్తున్న ఈ పథకాలని రాష్ట్ర ప్రభుత్వం ఎలాగా దీనిని వైసీపీ పథకాలుగా చేసుకుంటుందో, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని వైఎస్ జగన్ ప్రభుత్వం వైఎస్ఆర్ ఫసల్ బీమా యోజన కింద 90% రైతులకి తీసుకొని కూడా అందించలేదు. ప్రీమియం ఇవ్వకపోవడం వల్ల ప్రధానమంత్రి గారి బీమా యోజన పథకాన్ని పేరు మార్చి కూడా ఇవ్వలేదు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి నుంచి ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినా కానీ దానికి తగ్గ నిధులు ఇవ్వకపోవడం వల్ల రైతులు నష్టపోయారు. పిఎం పోషణ పథకం నుంచి చిన్న బిడ్డలకి ఫ్రీ లంచెస్ కానీ మధ్యాహ్నం పూట ఉచిత భోజనాలు కానీ ఇస్తా ఉంటే దానిని వైఎస్ జగన్ వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కింద పేరు మార్చుకున్నారు. మిషన్ వాత్సల్య, మిషన్ శక్తి ఈ పథకాల్ని జగన్ వైఎస్ ప్రభుత్వం జగనన్న గోరుముద్ద, జగనన్న పాలుగా దాన్ని ప్రధానమంత్రి గారి పథకాలని మనకి రాష్ట్ర పథకాలుగా చేస్తా ఉన్నారు. జగన్ జాతీయ ఉపాధి హామీ పథకాలని ఇళ్లకి మళ్లించి, అలాగే కేంద్రం ఇస్తున్న ప్రధానమంత్రి గారు ఇస్తున్న 1,80,000 రూపాయలు ఒక్కొక్క ఇంటికి ఇస్తా ఉంటే దానికి వైఎస్ జగనన్న కాలనీలు పేరు పెట్టుకున్నారు. అలాగే మనకి ప్రతిరోజు 38 కిలోమీటర్ల హైవే నిర్మితం జరుగుతుంది ప్రధానమంత్రి గారి నాయకత్వంలో.
మనకి కావాల్సింది ఈ రోజున నేను ప్రధానమంత్రి గారిని, కేంద్ర నాయకత్వాన్ని ఒకటే కోరుకున్నాను. మాకు లక్షలాది యువతున్నారు. ఏమన్నా జాతీయ మనకి ఛానల్లో కూడా చెప్పాను, ఆంధ్రప్రదేశ్ భారతదేశ తాలూకు పేట్రియట్ దేశభక్తిని అణువణువునా గుండెలో నింపుకున్న సమాజం ఇది. పింగళి వెంకయ్య గారు మువ్వెన్నెల జెండాని రూపుదిద్దిన
ఈ వీడియోని స్పెషల్గా మనం ఛానల్లో కూడా పెడతాము. అయితే ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి జనాలు అర్థం చేసుకోవాల్సిన విషయం. కేంద్ర ప్రభుత్వం పథకాలని కొన్నింటిని పేర్లు మార్చి స్టిక్కర్లు వేసుకొని రాష్ట్ర ప్రభుత్వాలు పంపిణీ చేసేసుకుంటున్నాయి, ప్రచారం చేసుకుంటున్నాయి. కొన్ని దాంట్లో ఏమైనా చిత్తశుద్ధి కనబరుస్తున్నాయంటే లేనే లేదు. ఇప్పుడే కాదు, చంద్రబాబు నాయుడు హయాంలో కూడా అదే జరిగింది. Even KCR, Revanth Reddy, whoever it may be, NDA భాగస్వామి కాని పక్షంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ పేరుతో చేసుకోవాలనుకుంటారు. సరే, పాలిటిక్స్లో భాగంగా చేసుకున్నారు అనుకున్నా, చేసుకున్నా తప్పు లేదు అనుకున్నా, ఆ నిధుల మళ్లింపు అంటే ఒకదానికోసం కేటాయించిన నిధుల్ని మరొకదానికి, పోలవరం కోసం 15,000 కోట్ల రూపాయలు వెచ్చిస్తే ఆ 15,000 కోట్ల రూపాయల పనులు అవ్వాల, ఎంతవరకు అయింది, ఎంత నిర్మాణం అయింది అనేది అక్కడ స్క్రూటినీ టీం అడిగితే దానికి సరైనటువంటి పత్రాలు సమర్పించకపోతే ఆటోమేటిక్గా బిల్లులు ఆగిపోతాయి. ఏమన్నా అంటే కేంద్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు అంటారు. ఇక్కడ పని పెర్ఫార్మెన్స్ బట్టే కదా, మీరు ఫస్ట్ ఇయర్ పాస్ అవ్వకుండా సెకండ్ ఇయర్కి వెళ్ళలేరుగా, బ్యాక్లాగ్స్ పెట్టుకొని డిగ్రీలు సంపాదించలేరుగా. అలాగే కేంద్రానికి కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ ప్రకారం వెళ్ళాలి. కేంద్రంలో ఎవరు అధికారంలో ఉన్నా అదే రూల్స్ ప్రకారం వెళ్తారు. అక్కడ అలాంటి లొసుగులు మొహమాటాలు ఉండవు. అదొక స్ట్రక్చర్, అదొక అడ్మినిస్ట్రేషన్ స్ట్రక్చర్. ప్రజలు దీన్ని అర్థం చేసుకోకుండా చేసేలాగా మీడియా ఏం చేస్తుంది అంటే అనుకూల మీడియా ఆయా పార్టీలకు సంబంధించి ఇది నిరంతరం కేంద్రం పైన దుమ్మెత్తిపోయటం చేశారు. అందువలన ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఏపీలో మోదీ అంటే ఏదో వ్యతిరేకి, మోదీ అంటే ఏదో ఆంధ్ర ద్రోహిలాగా చెప్తూ ఉన్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఆ ప్రసంగంలో ఆ 2 నిమిషాల వీడియో అబ్జర్వ్ చేస్తే ఎన్నెన్ని పథకాలకు ఎన్నెన్ని రూపాంతరాలు చేశారో చూడండి. అలా అని మోదీ మొత్తం ప్రపంచానికి, మోదీ మొత్తం ఏపీని ఉద్ధరించేశారా లేకపోతే మోదీయే ఉద్ధరించాలా అంటే అది కూడా మీరే సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడున్న ముఖ్యమంత్రి ఆ రాష్ట్రానికి ప్రధానమంత్రి స్థాయి ఉన్నవాడు. ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆ రాష్ట్రానికి ప్రధానమంత్రి స్థాయి ఉన్నోడు. ముఖ్యమంత్రులు సరిగ్గా పనిచేయకపోతే దేశాన్ని ఎలా ప్రధానమంత్రి ఏ విధంగా చొరవ తీసుకోగలడు? రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులు తలుచుకుంటే సిబిఐని కూడా లోపలికి రానివ్వకుండా జీవోలు జారీ చేయగలరు. అంత పవర్ఫుల్ ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళందరినీ కాదని ఇదిగో నువ్వు సరిగ్గా పనిచేయట్లేదు, నువ్వు పక్కకు తప్పుకో, ఇదిగో నేను చేస్తా అంటే అవ్వదు కదా, ప్రధానమంత్రి అలా చేయలేరు కదా. కాబట్టి నేను గతంలో ఒక మాట చెప్పా, మంచి చేస్తే మాది, చెడు జరిగితే మోదీ అని. అది కరెక్ట్ కాదు. ఆ విధానం అనేది ప్రచారం చేయడం కూడా అంత చిత్తశుద్ధితో ఉన్నటువంటి విషయం కాదు. ఇది పాలిటిక్స్లో ప్రజలు గమనించాల్సిన అంశం.